ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారు ఈ 3 రోజులు చాలా జాగ్రత్త. ఎందుకు అంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందల చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఎందుకు వచ్చి మీ ముందల చేతులు జోడించబోతున్నారు, వారు చేతులు జోడించబోవడం వలన మీకు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. అలాగే మీరు రాబోయే 3 రోజుల్లో ఒక మంచి శుభవార్త కూడా వినే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. మీకు చెడుతో పాటు మంచి కూడా ఎదురవబోతుందనే చెప్పుకోవాలి. అయితే మీరు ఈ మొత్తం పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మాత్రం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి రాశి చక్రంలో 12వ రాశి, పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు చెందిన వారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రాజయోగం 3, అవమానం అనేది 1 ఉంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి కలిసొచ్చే వారాలు, అదృష్ట సంఖ్యలు అన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముందుగా అదృష్ట సంఖ్యలు 1, 3, 4, 5, 7, 9. ఈ సంఖ్యల్లో ఎప్పుడు మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీకు అంతా మంచిగా కలిసి వస్తుంది. అలాగే కలిసొచ్చే వారాలు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో మీరు ఏ పని చేసినా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ మీనరాశి వారికి స్టార్ నంబర్ అనేది 3. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, ముందుగా మనం తెలుసుకోవాల్సింది మీనరాశి వారి గురించి, వారి మనస్తత్వం గురించి మనం తెలుసుకోవాలి. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏదైతే 12 రాశులు ఉంటాయో ఈ రాశి అన్నిట్లో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకులు ఎవరు అంటే మాత్రం ఈ మీనరాశి వారని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో, అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది ఉండదు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మీరు మాత్రం ఎప్పుడూ కూడా నమ్ముకోరు. అందువలన ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో, ఏదైతే మీరు చెయ్యాలి అనుకుంటున్నారో అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశిలో పుట్టిన వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయి. ఖచ్చితంగా మర్చిపోమాకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనం మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను కూడా ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఈ రాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకి ఖచ్చితంగా సాగిపోతారు. రాబోయే ఈ 3 రోజుల్లో మీరు ఖచ్చితంగా మిఠాయిలు అయితే పంచిపెడతారు. అంతటి పెద్ద శుభవార్తను మీరు ఇప్పుడు వినబోతున్నారనే విషయాన్ని మాత్రం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రాశివారు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మీరు దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారు మీ పక్కన వారిని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. అలాగే మీరు నమ్మరు కూడా. అయితే ఇక్కడ నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతారు. కాబట్టి ఈ రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. అలాగే ఈ రాశివారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం. అంటే ఏదో అంటే మనలో మనమే సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చెయ్యవద్దు. ఇక అలా చేయడం వలన మాత్రం మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అలాగే ఈ రాశివారు మీకు సంబంధించిన విషయాలను ఎవరి దగ్గర మాత్రం చెప్పుకోవద్దు. మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రము, మీ భార్య దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరు చెప్పడం ద్వారా మీకు మీ పనుల ఆటంకాలు కలగవచ్చు. అందుకే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోమాకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ రాబోయే ఈ జూన్ ఈ 3 రోజుల్లో మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు అనేవి మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి శుభవార్త వినే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు సంతోషించాల్సిన విషయం అని చెప్పుకోవాలి.
అంతటి శుభవార్తను మీరు వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి అని మరి విజయాలు సాధించాలి అని అనుకుంటున్నారో, అనుకున్న స్థానానికి వెళ్ళాలి, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు ఇటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు, చూస్తూ ఉన్నారు కూడా. అవన్నీ కూడా ఈ సమయంలో మీకు మంచి జరగబోతున్నాయని చెప్పుకోవాలి. జీవితంలో కొన్ని సందర్భాలు మనకి బాధనిస్తాయి, మనసును కుదిపేస్తాయి. మన తప్పు లేకున్నా కొందరు మనపై అన్యాయం ఆరోపణ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఆవేశంతో, కోపంతో ప్రతీకారం తీర్చుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఆవేశం మన హృదయాన్ని ఇంకా బలహీనంగా చేస్తుంది. అందుకని ప్రతి ఒక్కరూ ప్రతీకారం తీర్చుకోవడానికి కాదు, వాళ్ళకి తెలిసి వచ్చే రోజు వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూడండి. న్యాయానికి కాలం ఎదురు చూడడం మనం నేర్చుకోవాలి. కాలం ఒక అద్భుతమైన గురువు. అది ఎప్పటికైనా కానీ న్యాయం చేస్తుంది. అన్యాయానికి గట్టి శిక్ష అనేది వేస్తూ ఉంటుంది. నువ్వు బాధపడుతున్నావని అనుకోకూడదు. ఈ క్షణం కూడా నీ జీవితంలో ఒక శక్తివంతమైన పాఠం అని నువ్వు అనుకోవాలి. రాబోయే రోజుల్లో మీరు అనుకున్న పనులన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయని నువ్వు అనుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో చెలరేగిపోతారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మాత్రం ఏ మాత్రం కూడా పక్క వాళ్ళ మాటలను బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందు వెళ్తారో అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతమవుతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా దైవారాధన చేయడం మర్చిపోమాకండి. అలాగే మీ నూతన ప్రారంభాలు స్టార్ట్ చేయడం, అలాగే మీరు ఎప్పటి నుంచో అనుకున్న పనులన్నీ మొదలు పెట్టడం అన్నీ కూడా జరుగుతాయి. అలాగే వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. ఈ 3 రోజులు అనేవి మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి.
అలాగే మీరు ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దుక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మీరు ఎన్నో బాధలు పడి వచ్చారు, అయినా కూడా శుభవార్త వినాలి అంటే వాటికి కొన్ని మనం పరిష్కారం అయితే చేయాలి. మొదటగా మీరైతే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అన్నీ కూడా తొలగిపోతాయి. మీ నుంచి దూరమైపోయి మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించి తీరుతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే వచ్చి మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడ మీరు చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టి అంటే మీ లైఫ్ నుంచి బయటపడేయాలి, మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా కూడా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అసలు రానివ్వకూడదు. ఎవరైతే మిమ్మల్ని సమస్యలో పడేస్తారో వారిని ఎప్పటికీ కూడా మర్చిపోమాకండి. అలాగే వాళ్ళకి ఎలాంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి, అలాగే రాబోయే ఈ 3 రోజుల్లో జరగబోయే అద్భుతాలు ఏంటి, గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుందో, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. అలాగే మనం ఎప్పుడూ కూడా ఈ రాబోయే 3 రోజుల తర్వాత నుంచి కూడా మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకునేవారు అవుతారు. అంటే ఈ రాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అసలు అయ్యే పని కాదు, ఇంకా మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు అని ఇప్పటివరకు మీ గురించి చెడుగా ప్రచారం చేశారో వారందరూ కూడా ఇప్పుడు మీ ముందుకు వస్తారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం అయితే ఇక్కడ నుండి మీరు వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అలాగే మిమ్మల్ని ఎవరైతే మిమ్మల్ని సమస్యలో పడేశారో వారిని ఎప్పటికీ మర్చిపోమాకండి. ఇక భవిష్యత్తులో ఎల్లప్పుడూ వారితో జాగ్రత్తగా ఉండండి. సమస్య వచ్చినప్పుడు సమయంలో మిమ్మల్ని ఎవరైతే వదిలేసి వెళ్ళిపోయారో వారు మీ మిత్రులు మాత్రం అస్సలు కాదు. వాళ్ళు ఎప్పటికైనా కూడా పరాయి వాళ్ళే. ఇక భవిష్యత్తులో వారిపై ఎటువంటి ఆశలు అనేది మీరు మాత్రం పెట్టుకోమాకండి. ఎవరైతే మీకు సమస్య వచ్చిన సమయంలో మీకు తోడుగా ఉన్నారో, మీ మనోబలాన్ని పెంచారో వారు మీ అసలైన మిత్రులు. వాళ్ళని ఎప్పటికీ కూడా ఎక్కడికి కూడా వెళ్ళనివ్వకండి, వాళ్ళని వదిలిపెట్టమాకండి. సమస్యతో జోడించి ఉన్న ఈ మూడు విషయాలను ఒకవేళ మీరు ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటే అప్పుడు సమస్య మర్చిపోయి కూడా ఎప్పుడు మీ జీవితంలోకి మళ్ళీ తిరిగి రాదు. అలాగే మీరు సమస్య నుంచి భయపడాల్సిన అవసరం కూడా ఎప్పటికీ కూడా రాదు. అలాగే ఈ రాబోయే ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీరు వాటి వరి నుంచి ఎలాగ బయటపడాలి, వాళ్ళు నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక్కడ నుంచి ఈ రాశి వారి యొక్క జాతకం అనేది మారబోతుంది. రాబోయే 72 గంటల్లో అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, చాలా సంవత్సరాలుగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న, ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు, తీరాలి కూడా. అలాంటి టైం అనేది మీకు వచ్చింది. కాకపోతే మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉంటుందో, లేజినెస్ ఏదైతే ఉంటుందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చకా చకా చేసేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని మాత్రం ఎప్పుడూ మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానివ్వండి, దేవుడు కానివ్వండి, ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తారు. కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచి మంచి విజయాలను అనేవి సాధిస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు మీ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు. వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను ముందే చెప్పాను, ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉంది కదా అని మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. అయితే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తీస్తారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి, గుర్తు తెచ్చుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు మేము చెప్పినట్టుగా జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చేసేసుకోండి, పక్క వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్న కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. రాబోయే 3 రోజులు అనేది మీకు చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. తెలుసుకున్నారు కదండి. ఈ రాశి వర్గానికి ఈ వీడియో నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.